నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఉభయ తెలుగు రాష్ట్రాల విభజన సమస్యల పరిష్కారంపై చర్చించుకునేందుకు ఏపీ సీఎం Chandrababu నాయుడు ఈ నెల ఐదో తారీఖు హైదరాబాద్కు వచ్చారు. ఆరో తారీఖు తెలంగాణ Cm Revanth Reddy, అట్లాగే ఏపీ సీఎం Chandrababu నాయుడు కూడా ఇరు రాష్ట్రాల మంత్రులు, అధికారులు ప్రజాభవన్లో భేటీ అయ్యారు. అనేక సమస్యలు కూడా కొలిక్కి వచ్చినటువంటి పరిస్థితి, ఒక కమిటీ ఇట్లా వాళ్ళు దాని దిశగా పరిష్కారం దిశగా అడుగులు పడుతున్నటువంటి పరిస్థితి, చర్చలు జరిపారు. ఎవరి డిమాండ్స్ వాళ్ళు లేవనెత్తారు. ఇది ఒక భేటీతో తేలే అంశం కాదనే అభిప్రాయానికి కూడా వచ్చారు. ఇచ్చిపుచ్చుకునే ధోరణిలోనే ఉంటే సమస్యలు పరిష్కారం అవుతాయని కూడా బహిరంగంగా ఇరు రాష్ట్రాల మంత్రులు కూడా చెప్పారు. ఇంతవరకు ఒక కోణం, ఇది అధికారిక కోణం. ఇప్పుడు విభజన సమస్యల పరిష్కారం కంటే ఎక్కువగా మరో చర్చ తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో మొదలైంది. అదే తెలంగాణ తెలుగుదేశం పార్టీ పునర్జీవం అనేది ఇంకొక కోణం, అని ఇది రాజకీయ కోణం. అంటే ఏపీలో నాలుగవసారి సీఎంగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారి హైదరాబాద్కు వస్తున్నటువంటి Chandrababu నాయుడికి టీడీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు వాస్తవానికి కూడా. అయితే హైదరాబాద్ నగరం అంతా Chandrababu కి స్వాగతం పలుకుతూ హోర్డింగ్లు, బ్యానర్లు, మొత్తం అంతా జెండాలతో పసుపుమయం చేశారు. భారీ ర్యాలీలు నిర్వహించారు. అయితే ఎన్టీఆర్ భవన్లో అభినందన సభలు, తెలంగాణ పార్టీ భవిష్యత్తుపై చర్చలు జరిపారు. ఈ సందర్భంగా Chandrababu నాయుడు మాట్లాడుతూ కూడా తెలంగాణలో పార్టీ బలోపేతం చేయాలా వద్దా తమ్ముళ్ళు అని కూడా శ్రేణుల్ని అడిగారు. చేయాల్సిందే అంటూ బలంగా ప్రతిస్పందన వచ్చింది. ఇక Chandrababu కూడా తెలంగాణలో పార్టీ పైన ఖచ్చితంగా ఫోకస్ చేస్తా అంటూ కూడా తెలుగు తమ్ములకి భరోసా ఇచ్చారు. మరోవైపు ఈ భరోసా బేస్ చేసుకుని ఈ మరోసారి ఈ నెల పంతొమ్మిదో తారీఖు ఆయన మరోసారి తెలంగాణ రాష్ట్రానికి రాబోతున్నారు. పెద్ద ఎత్తున సీనియర్ నాయకులతో కూడా భేటీ అయి నెక్స్ట్ విస్తృతంగా బలంగా టీడీపీని ఏ విధంగా బలోపేతం చేయాలనే అంశంపైన కూడా కొంచెం చర్చలు జరిపే అవకాశం ఉంది. ఈ క్రమంలో తెలంగాణలో Chandrababu టీడీపీని పునరుద్ధరించడానికి నెక్స్ట్ ఏం స్టెప్ తీసుకోబోతున్నారనే అంశం ఇప్పుడు తాజాగా రాజకీయాల్లో ఆసక్తిగా మారింది. అంటే ఏపీలో గెలుపు జోష్లో ఉన్నటువంటి Chandrababu తెలంగాణలో పార్టీని తిరిగి నిలబెట్టడానికి హైదరాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేయాలనే ఆలోచనలో ఉన్నారు అనేది టాక్. అయితే పైగా రాష్ట్రంలో బీఆర్ఎస్ ఓటమి, టీడీపీ జనసేన బీజేపీ పొత్తు కూడా కొంత కలిసి వచ్చే అంశంగా కూడా Chandrababu ఇప్పటికే భావిస్తున్నట్టు తెలుస్తుంది. అటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ Congress ల అదృష్టం ఏమిటనేది కూడా కొంత తీవ్ర చర్చనీయాంశంగా మారుతుంది. అంటే కొంత సెటిలర్ సెగ్మెంట్లో కొంతమేర లబ్ధి పొందొచ్చని కూడా టీడీపీ భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక జీహెచ్ఎంసీలో వైసీపీ కొంత పట్టు ఉంది. వైసీపీ పోటీలో నిలబడితే ఖచ్చితంగా టీడీపీ బీజేపీ జనసేన పొత్తులో ఉన్నప్పటికీ ఓట్లు చీలి బీఆర్ఎస్కి హెల్ప్ అవుతుంది. అంటే ఆంధ్ర ఓటర్లు ఎక్కువగా నివసించే ఆరు నుంచి ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఇరవై నుంచి ముప్పై డివిజన్లో సత్తా చాటేందుకు కూడా కొంత బీఆర్ఎస్ వైసీపీతో పొత్తు పెట్టుకునే అవకాశాలు ఉండొచ్చు అనే విశ్లేషణలు కూడా ఇవాళ తెర మీదకి వస్తున్నాయి. రెండు వేల రెండులో జరిగినటువంటి జీహెచ్ఎంసీ ఎన్నికల్లో మొత్తం తొంభై తొమ్మిది స్థానాలకు గాను టీడీపీ ఇరవై రెండు, ఎంఐఎం ముప్పై నాలుగు, Congress ఇరవై రెండు, బీజేపీ పద్దెనిమిది, అట్లాగే అప్పట్లో ఉన్నటువంటి టీఆర్ఎస్, ప్రస్తుతం ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ రెండు, ఎంబీటీ ఒకటి, తెలంగాణ సాధన సమితి ఒకటి, ఇతరులు ఒకటి గెలుచుకున్నటువంటి పరిస్థితి. కానీ రెండు వేల తొమ్మిదిలో అదే తొమ్మిది జీహెచ్ఎంసీ ఎన్నికల్లో మొత్తం నూట యాభై స్థానాల్లో Congress పార్టీ యాభై రెండు, టీడీపీ యాభై ఐదు, ఎంఐఎం నలభై మూడు, బీజేపీ ఐదు, స్వతంత్రులు ఐదు స్థానాల్లో విజయం సాధించారు. సో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల్లో పోటీ చేయలేదు. రెండు వేల పదహారు ఎన్నికల్లో బీఆర్ఎస్కు తొంభై తొమ్మిది, ఎంఐఎంకి నలభై నాలుగు, బీజేపీకి నాలుగు, టీడీపీ ఒకటి, Congress రెండు స్థానాలు గెలుచుకున్నటువంటి పరిస్థితి. మరి రెండు వేల ఇరవైలో తీసుకుంటే ఇదే బీఆర్ఎస్ పార్టీ యాభై ఆరు, ఎంఐఎం నలభై నాలుగు, బీజేపీ నలభై ఏడు, Congress మూడు, టీడీపీ జీరో లాగా ఉన్నటువంటి పరిస్థితి. ఇవి కొంత స్టాటిస్టిక్స్. సో ఇప్పుడు జిహెచ్ఎంసీ కౌన్సిల్లో టీడీపీకి ప్రాతినిధ్యం లేకపోవడంతో ఇప్పుడు ఆ పార్టీ పునరాగమనం చేయాలని కూడా భావిస్తోంది. ఇప్పుడు తెలంగాణపై టీడీపీ దృష్టి సారించింది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించి Chandrababu నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత అదే ఉత్సాహంతో ఇవాళ కొనసాగుతున్నారు. కూకట్పల్లి, శేర్లింగంపల్లి, రాజేంద్ర నగర్, ఎల్బీ నగర్, ఉప్పల్, సనత్ నగర్, మల్కాజ్గిరి, కుత్బుల్లాపూర్, జూబ్లీ హిల్స్ అసెంబ్లీ నియోజకవర్గాల్లో టీడీపీకి బలమైనటువంటి పునాదులు ఈ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ నియోజకవర్గాల్లో గత రెండు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ టికెట్పై గెలిచినటువంటి వారిలో చాలామంది గతంలో టీడీపీ కార్పొరేటర్లుగా ఉన్నటువంటి వారే కావడం విశేషం. అయితే మరోవైపు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు Congress లో చేరడంతో కొంత రోజు రోజుకి ఆ పార్టీ కొంత బలహీనపడుతోంది. ఇప్పటికే పలువురు కార్పొరేటర్లు అధికార పార్టీలో చేరిపోయారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఎనభై శాతం మంది ఎమ్మెల్యేలు తొలిసారిగా టీడీపీ గుర్తుపై శాసనసభ్యులుగా అయినటువంటి వాళ్ళే ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి పరిస్థితులు తెలంగాణ రాజకీయాల్లో ఉన్నాయి. సో ఇట్లా నాయకులు విధేయతను మార్చుకున్నారని, కానీ క్యాడర్ మారలేదు అనేది వాళ్ళు Chandrababu నాయుడు బలంగా ధీమాగా వ్యక్తంగా వ్యక్తం చేస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఈ పరిణామాలన్నింటినీ నేపథ్యంలో జిహెచ్ఎంసీ ఎన్నికల్లో పోటీ చేయడం ద్వారా ఖచ్చితంగా పార్టీని ఉనికి చాటే ప్రయత్నం చేస్తారని అనిపిస్తుంది అనేది బయట జరుగుతున్నటువంటి విశ్లేషణ. అయితే తెలంగాణలో మళ్ళీ అడుగు పెట్టాలన్న Chandrababu నాయుడికి ఆ వ్యాఖ్యలపై బీజేపీ ఇప్పటివరకు స్పందించలేదు. గత జిహెచ్ఎంసీ ఎన్నికల్లో బీజేపీ నలభై ఏడు సీట్లు గెలుచుకోగా ఇదే జిహెచ్ఎంసీ పరిధిలో సికింద్రాబాద్, మల్కాజ్గిరి, చేవెళ్లలో మూడు లోక్సభ స్థానాల్లో కూడా బీజేపీ విజయం సాధించింది. నగరంలో పార్టీకి బలమైనటువంటి ఓటర్లు కూడా ఉన్నారు బీజేపీకి. ఈసారి ఖచ్చితంగా జిహెచ్ఎంసీ ఎన్నికలపై పార్టీ హైకమాండ్ వ్యూహాలు ఎలా ఉన్నాయో కూడా కొంత వెయిట్ చేసి చూడాలి. కానీ కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శించుకునే సమయంలో పవన్ కళ్యాణ్ కూడా తెలంగాణలో బీజేపీతో కలిసి జనసేన పని చేస్తుందంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మూడు పార్టీలు కలిసి పోటీ చేయడంపై ఇవాళ బీజేపీ నిర్ణయం ఏ విధంగా ఉంటుందనేది కొంత ఆసక్తికరంగా రాజకీయాల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇదిలా ఉంటే టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిగా పోటీ చేస్తే ఖచ్చితంగా Congress భవిష్యవ్యం దెబ్బతింటుందని కూడా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి. అంటే అసెంబ్లీ ఎన్నికల్లో జిహెచ్ఎంసీ పరిధిలో అధికార పార్టీ ఒక్క సీటు కూడా గెలవలేదు. దీంతో భాగ్యనగరంలో పార్టీని బలోపేతం చేయడానికి ఓవైపు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేర్చుకోవడానికి Congress ఆపరేషన్ ఆకర్షణ కూడా ప్రారంభించవలసి వచ్చింది. మరోవైపు నగరంలో బీఆర్ఎస్ కూడా కొంత గణనీయమైనటువంటి ఓట్లు ఆ పార్టీకి ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు టీడీపీ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో నిల్చుంటే ఖచ్చితంగా పోటీ అయితే మాత్రం రసవత్తరంగా ట్రయాంగిల్ ఫైట్ లాగా అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ ట్రయాంగిల్ ఫైట్లో ఎవరు లబ్ధి పొందుతారని మాత్రం వెయిట్ చేసి చూడాలి. మొత్తం మీద టార్గెట్ జిహెచ్ఎంసీ కానీ టీడీపీ ఇవాళ బలోపేతాన్ని ఇవాళ బీజం వేసినటువంటి పరిస్థితి. సో మీరు కూడా టీడీపీ టార్గెట్ జిహెచ్ఎంసీ అయితే మరి ఇక్కడ వైసీపీ టీఆర్ఎస్ కలిసి ఉమ్మడి పొత్తులో భాగంగా పోటీ చేస్తే ఎవరికి లబ్ధి జరుగుతుంది, టీడీపీ పోటీలో ఉంటే ఎవరికి లబ్ధి జరుగుతుంది? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.